హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నా. నేను మొన్న ఒక వీడియో పెట్టినుండే కదా మా డైమండ్ సెట్ గురించి, అంటే డైమండ్ చోకర్ డీటెయిల్స్ గురించి. సో దాంట్లో నెక్స్ట్ jewellery పైన వీడియోస్ చేయమని అడిగినుండే, దానికోసమే ఈ వీడియో. సో నేను నా కమ్మలు చూపిద్దామని వచ్చిన. ఇవి డైమండ్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇవి నేను 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా. అప్పుడు నేను చోకర్ తీసుకోలే, మొన్న ఇండియా వచ్చినప్పుడు చోకర్ కొనుండే. ఎందుకు ఫస్ట్ కమ్మలే కొనుక్కున్నారు అంటే, నాకు కమ్మలు ఒక్కటి పెట్టుకొని చెవులకి మెడలో ఏం వేసుకోకుండా నేను బయటికి వెళ్ళిపోగలుగుతా. అంటే మంచిగా రెడీ అయిపోయి కొంచెం కమ్మలు హెవీగా ఉంటే నేను మేనేజ్ చేయగలుగుతా. సో అందుకే నేను ఫస్ట్ ఇయర్ రింగ్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చినుండే. కానీ ఇవి వీటికి మ్యాచ్ అయ్యేలా కొనుక్కోవాలి చోకర్ అని చాలా స్టోర్స్ తిరిగి తీసుకున్నాను. సో ఇది మీరు చూస్తే పక్కన పక్కన పెట్టి ఎగ్జాక్ట్లీ మ్యాచింగ్ ఉంటుంది. అంటే రెండు కలిపి తీసుకున్నట్టు, రెండు మ్యాచ్ అయ్యేలా చూసి కొనుక్కున్నట్టుగా ఉంటుంది. అంటే డిఫరెంట్ టైమింగ్స్లో ఉన్నా కూడా అంత బాగా కలిసి వచ్చింది. ఇవన్నమాట రెండు ఇయర్ రింగ్స్. పెద్దగా ఉంటాయి చూడ్డానికి, అంటే కమ్మలు ఒక్కటి పెట్టుకున్నా కూడా మస్తు హెవీ అనిపిస్తుంది. నేను చెవులకు పెట్టుకొని చూపిస్తాను చూడండి. యా, నా చెవు కొంచెం చిన్నగా ఉంటుంది, కానీ యా ఎంత పెద్ద హ్యాంగింగ్లా ఉంటుంది. మంచి అంటే బాగా రెడీ అయినప్పుడు మాత్రం మంచి లుక్ ఇస్తుంది ఇదన్నమాట. సో ఇప్పుడు పైన కమ్మ ఉంది కదా, ఆ కమ్మని మీరు ఈ డైమండ్ చోకర్కి కింద డ్రాప్స్ చూస్తే ఎగ్జాక్ట్లీ సేమ్ ఉంటుంది. అంటే కొంచెం మ్యాచ్ అయ్యేలా ఉంటుంది, అంటే ఇద్దరు రెండు సెట్ తోటే తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. సో నాకు చాలా బాగా నచ్చినాయి ఈ రెండు ఇయర్ రింగ్స్ పెట్టుకొని కూడా నేను రెడీ అయిన ఉండే. అంటే ఇంతకు ముందుకు అంటే చోకర్ కొనుక్కోక ముందుకు రెండు ఇయర్ రింగ్స్ పెట్టుకొని కూడా నేను పార్టీస్కి వెళ్ళినట్టుండే. చూడండి క్లోజప్లో కూడా చూపిస్తా. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నా. That's all about this video.